నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. అనంత కరుణామయుడు, అపార కృపా సాగరుడైన, సకల విధాల ప్రశంసలు, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్కు మాత్రమే స్తోత్రం. గౌరవనీయులైన ప్రేక్షకులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు నేను చెప్పబోయే అంశం పేరు ఓ మనిషి నీ జీవిత లక్ష్యం ఏమిటి? మహోత్కృష్టమైన ఈ విశ్వ వ్యవస్థలో కంటికి కానరాని సూక్ష్మజీవులు మొదలుకొని అతిపెద్ద గృహాలు, నక్షత్రాలు వంటి సజీవ నిర్జీవ రాశులు అనేకం ఉన్నాయి. మొత్తం సృష్టి రాశుల్లో కేవల అత్యుత్తమమైన స్థానం ఎవరిది అని అడిగితే మానవునిదే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఔన్నత్యం మానవునికే లభించడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, సృష్టి రాశుల్లో ఎవరికి లేని విచక్షణ, వివేకం కేవలం ఒక్క మానవుడికి మాత్రమే కలిగి ఉండడం. మానవుడు తన వివేకాన్ని ఉపయోగించి రాతి యుగం నుండి రాకెట్ యుగం వరకు క్రమక్రమంగా పురోభివృద్ధిని సాధించాడు. భౌతికంగా ఈ ప్రపంచం శరవేగంగా ముందుకు దూసుకెళుతోంది. ప్రపంచంలో ప్రతి వస్తువు మునుపెన్నడూ లేని విధంగా ఆధునీకరించబడుతుంది. కని విని ఎరుగని రీతిలో కంప్యూటరీకరించబడుతుంది. ఒకప్పుడు భూ ఉపరితలం మీద నిలుచొని నిశీల వీధిలో గారాలు పోతున్న చందమామ వంకకు వింతగా చూశాడు మనిషి. కానీ అదే మనిషి ఈరోజు చంద్రమండలంపై నిశ్చింతగా అడుగు పెట్టగలుగుతున్నాడు. ఇంకా అనేకమైన నూతన ఆవిష్కరణలు గావిస్తూనే ఉన్నాడు. ఆధునిక శాస్త్ర సాంకేతిక రంగాలలో అతనికి ప్రసాదితమైన వివేక విజ్ఞానాలే మానవ సమాజ వృద్ధి వికాసాల గురించి యోచించి అనేక సరికొత్త విధానాలకు తెరతీస్తున్న ఈ మానవుడు యావత్ సృష్టిలో తన స్థానమేదో, తన గమ్యమేదో గుర్తించగలిగాడా? తన జీవిత లక్ష్యం ఏమిటో తెలుసుకోగలిగాడా అని ప్రశ్నిస్తే లేదని చెప్పక తప్పదు. ఎందుకంటే దైవం సృష్టించిన వాటికే కాగా తాను స్వయంగా తయారు చేసిన వస్తువుల లక్ష్యాలను, గమనాలను నిర్దేశించే ఈ మానవుడు తనకు తాను గురించి ఏనాడు ఆలోచించలేకపోయాడు. కాలగతిలో ఏళ్లు గడిచిపోతున్నాయి. జీవిత లక్ష్యమేమిటి అన్న ప్రశ్నకు సమాధానం తెలుసుకోలేనంత వరకు నేటి వృద్ధి వికాసాల ద్వారా సత్ఫలితాలు వనగూడవు. సూర్యుడు, చంద్రుడు, ఆకాశాలు, గృహాలు, చెట్లు, కుండలు ఇలా అన్నీ ఒక క్రమ పద్ధతిలో ఉన్నాయి. ఆ వ్యవస్థలో ఎటువంటి అపస్యవత లేదు. ఎందుకో తెలుసా? అవి తమ సృష్టికర్త తమ కొరకు నిర్దేశించిన మార్గాన్ని అనుసరిస్తున్నాయి. కొంచెం సావధానంగా ఆలోచించండి. ఈ అనంతమైన విశ్వంలో లెక్కలేనన్ని సృష్టించబడ్డాయి.
ఒకటేమిటి, పరమాణువు నుండి బ్రహ్మాండం దాకా ఎన్నో సృష్టించబడ్డాయి. ప్రపంచ ప్రారంభం నుండి ఎందరో ఈ అనంతమైన విశ్వంలో వారు అదనంగా ఏ వస్తువును కూడా సృష్టించలేదు. ఆఖరికి ఓ చిన్న ఆకును కూడా సృష్టించలేకపోయారు. ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు మనిషి మనుగడ కోసమే ఉపయోగపడుతుంది. శాస్త్రవేత్తల పరిశోధనలు కూడా ఈ విషయాన్నే తెలుపుతున్నాయి. సృష్టిలో ఏ జీవి పూర్తిగా నశించినా దాని దుష్ప్రభావం ఎట్టకేలకు మానవ జీవితం పైనే పడుతుంది. దీనిని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే, సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు మనిషి కోసమే సృష్టించబడింది. అంతిమ దివ్య గ్రంథమైన ఖురాన్లో అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, హువల్లజీ ఖలక లకుం మా ఫిల్ అర్జి జమీఆ. అంటే దీని అర్థం, ధరణిలో ఉన్న సమస్త వస్తువులను మేము మానవ కోసం మాత్రమే సృష్టించాము. ఈ సృష్టిలో ప్రతి వస్తువు తనదంటూ ఒక లక్ష్యంతో సృష్టించబడినప్పుడు, తయారైన ప్రతిదీ ఒక ప్రత్యేక పని నిమిత్తం రూపొందించబడినప్పుడు కేవలం మానవుడు ఒక్కడే లక్ష్యరహితంగా ఉంచబడతాడా? ఉదాహరణకు సూర్యుడు ఎందుకు అని అడిగితే వెలుగును వేడిని ఇవ్వడానికి అని చెబుతాము. తేనెటీగ ఎందుకు అని అడిగితే తేనె తయారు చేయడం కోసం అని చెబుతాము. అదేవిధంగా పెన్ను ఎందుకని అడిగితే రాయడానికని చిన్న పిల్లోడు కూడా బదులిస్తాడు. అదేవిధంగా మనం పరిశీలించినట్లయితే ఏమిటంటే, అటు దైవ సృష్టిలో కానీ ఇటు మానవుల సృష్టిలో కానీ మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, మొత్తం సృష్టి రాశుల్లో కేవలం మకుటాయమానమైన మానవ సృష్టికి కూడా ఏదో ఒక లక్ష్యం తప్పనిసరిగా ఉండి తీరాలి అని మన బుద్ధి వివేకాలు సైతం సాక్ష్యం ఇస్తున్నాయి. ఈ సృష్టిలో మనిషి మనుగడ కోసం కావాల్సిన ప్రతి దానిని ఆ దైవం సృష్టించాడని మనకు తెలుస్తుంది. రేయింబవళ్ళు, ఎండ, నీడ, వాన, ఋతుపవనాలు ఇలా అన్ని మనిషి కోసం సృష్టించబడినవే. ఆకాశం నీకోసం, భూమి నీకోసం, పర్వతాలు సముద్రాలు నీకోసం, వృక్ష జంతు జాతులు నీకోసం, రేయింబవళ్ళు నీకోసం, ఎండ నీడ నీకోసం, జీవమున్నవి జీవము లేనివి ఇలా సకలం నీకోసమైనప్పుడు మరియు నీవు దేనికోసం సృష్టించబడ్డావు? నీ జీవితానికి లక్ష్యం అంటూ లేదా? నీ పుట్టుకకు పరమార్థం అంటూ లేదా? సాధారణ వస్తువుల వినియోగానికి సైతం వాటి మాన్యువల్ how to use లాంటి పుస్తకాలను ఖచ్చితంగా అనుసరించే ఈ మానవుడు సృష్టికర్త పంపించిన గ్రంథాలలో తన జీవిత లక్ష్యం తెలుసుకోకపోవడం ఎంతవరకు సమంజసం? దీని ఆవశ్యకతను మన ధార్మిక గ్రంథాలైన భగవద్గీత, బైబిల్ మరియు అంతిమ దివ్య గ్రంథమైన ఖురాన్లు కూడా ఈ విధంగా ఘోషిస్తున్నాయి. హిందూ మత గ్రంథాలలో కేరళ ప్రఖ్యాతిగాంచిన భగవద్గీత 16వ అధ్యాయం 25వ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది.
తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. అంటే దీని అర్థం, కావున నీవు చెయ్యదగినదియు చెయ్యరానిదియు నిర్ణయించినప్పుడు శాస్త్రము నీకు ప్రమాణమయ్యున్నది. శాస్త్రమందు చెప్పబడిన దానిని తెలుసుకొని దానిని అనుసరించి ఈ ప్రపంచమున కర్మను చెయ్యదగును. అదేవిధంగా బైబిల్ ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 24వ వాక్యంలో ఈ విధంగా చెప్పబడింది. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు మనకి ఆజ్ఞాపించినట్లు ఈ ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆయన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. అదేవిధంగా అంతిమ దివ్య గ్రంథమైన ఖురాన్లో అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహన్ నాసు ఖద్ జాఅకుం బుర్హానుం మిన్ రబ్బికుం వఅన్జల్నా ఇలైకుం నూరం ముబీనా. సదఖల్లాహుల్ అజీమ్. అంటే దీని అర్థం, ఓ మానవులారా, మీ ప్రభు తరపు నుండి మీ వద్దకు స్పష్టమైన నిదర్శనం వచ్చింది. మేము స్పష్టంగా చూపే జ్యోతిని మీ వద్దకు పంపించాము. సృష్టిలో ప్రతి వస్తువు నీ సేవ కోసం సృష్టించబడింది. తయారైన ప్రతి దాని వెనుక ఒక కారణం ఉంది. ఆ కారణం ఏమిటో నీవు గ్రహించాలి. మనకున్న జ్ఞానంతో తయారు చేయలేని ఈ అనంతమైన విశ్వాన్ని సృష్టించిన ఆ మహా సృష్టికర్తను ఆరాధించడానికి, ఆయన ధ్యాసం చేయడానికి ఆయన మనల్ని సృష్టించాడు. అంతిమ దివ్య గ్రంథమైన ఖురాన్లో అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వమా ఖలఖ్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. సదఖల్లాహుల్ అజీమ్. అంటే దీని అర్థం, మేము మానవులను మరియు జిన్నులను కేవలం నా ఆరాధన కొరకు మాత్రమే సృష్టించాను. మనల్ని సృష్టించిన ఆ మహా సృష్టికర్తను ఆరాధించడానికి కేవలం మనం సృష్టించబడ్డాము. ఎవరైతే ఈ అనంతమైన విశ్వాన్ని తీర్చిదిద్దాడో ఆయన్ని మాత్రమే మనం ఆరాధించాలి. చివరిగా అల్లాహ్తో నా దువా ఏమనగా, అల్లాహ్ మనందరినీ మన జీవిత లక్ష్యాన్ని సరిగ్గా తెలుసుకుని అదే విధంగా జీవితాన్ని గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.